ఈ వినాయక చవితి సందర్భంగా శ్రీ సూర్య జ్యువెలర్స్ మీకోసం తెచ్చింది ప్రత్యేక గోల్డెన్ ఆఫర్. ఇప్పుడు ప్రతి బంగారు ఆభరణాలపై 12% తరుగు ఇవ్వబడును. ఈ ఆఫర్ ఆగస్టు 30 వరకు మాత్రమే. అంతేకాదు, శ్రీ సూర్య జ్యువెలర్స్ వారు బంపర్ లక్కీ డ్రాలో ఐదుగురు విజేతలకు ఉచిత డైమండ్ రింగ్ ఇస్తున్నారు. ఈ వినాయక చవితికి సూర్య జ్యువెలర్స్ కి రండి, బంగారంతో పాటు డైమండ్ రింగ్ కూడా మీ సొంతం చేసుకోండి. నమ్మకమైన గోల్డ్ అండ్ డైమండ్స్ మరియు సిల్వర్ జ్యువెలరీకి శ్రీ సూర్య jewellers, king court avenue, Magunta layout, Nellore.
Malayalees అందరికీ హ్యాపీ ఓణం.
నెల్లూరు నగరంలోని పురమందిరం నందు మలయాళీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఓనం వేడుకలు అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆనంద్ గారు, 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణ గారు పాల్గొని నెల్లూరులో మలయాళీ కుటుంబ సభ్యులతో కలిసి ఓనం వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని, కరోనా సమయంలో మలయాళీస్ చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమం నందు మలయాళీస్ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సభ్యులు గోపి, మురుగన్, మధు, సిద్దోష్, నందకుమార్ గారు, నగరంలోని మలయాళీస్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఓనాం పండుగ శుభాకాంక్షలు. I love Nellore, I love Malayalis, I love Kerala. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారా? ఈనాటి ముఖ్య అతిథి ఒక ప్రజా కలెక్టర్, ఒక యువకుడు. నాకు ఏది ఉన్నా నిజాన్ని నిర్భయంగా మాట్లాడే అలవాటు. మీరు మహాబలి చక్రవర్తిని ఎంత కొలుస్తారో, ఆయన పరిపాలనలో కేరళ రాష్ట్రం ఎంత బాగుండిందో, మాకు మా కలెక్టర్ మా నెల్లూరుకు మహాబలి చక్రవర్తి లాంటి వ్యక్తి అని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఇది వాస్తవం. ఆయన ఉండడం మా అదృష్టం. ఇంకా 2 ఏళ్ళు ఆయన నెల్లూరులో ఉంటే మా జిల్లా బాగుపడుతుంది, మా అర్బన్ డెవలప్మెంట్ బాగుపడుతుంది. అదే రకంగా మరో అతిథి సోదరుడు అమరావతి కృష్ణారెడ్డి గారు, మరో అతిథి సోదరి సాధిక గారు, మరి ఇక్కడ యాంకరింగ్ చేస్తున్నటువంటి ఒక సోదరి అంటే స్వప్న గారు, ఇంకా కర్ణాటక నుంచి వచ్చిన అందరికీ, మహాబలి చక్రవర్తి వేషధారణ సోదరుడికి, నా మలయాళీ సోదరుడికి అందరికీ నమస్కారం. ఎందుకంటే ఈ మలయాళీ పండగ అనేది, ఈ ఓణం పండగ, ఇది 10 రోజులు జరుపుకుంటారన్నా. దాంట్లో గొప్ప విశేషం ఏంటంటే ఇక్కడ తెలుగు వాళ్ళ పండగ ఒకటి, ముస్లిమ్స్ పండగ ఒకటి, బట్ క్రిస్టియన్ పండగ ఇంకొక రోజు. అలా కాకుండా కేరళలో మలయాళీస్ అందరం కలిపి ఓణం పండుగ ఒకటే వచ్చిందంటే the great Kerala అన్న మలయాళీస్. ఇప్పుడు సార్ చెప్పాడు కరెక్ట్గా, నాకు తెలియదు కదండి. అంటే ఒక పెళ్లి కూతురు అప్పుడు ఎలా చేస్తారు పాట, ముస్లిమ్స్ ఎలా చేస్తారు, క్రిస్టియన్స్ ఎలా చేస్తారు అని సార్ చెప్తే తెలిసింది. The great అంటే అందరూ కలిపి ఒకే పండుగ అంటే అది చాలా గొప్ప విషయం. అలాగా ఇప్పుడే చెప్పారు నాకు కృష్ణారెడ్డి గారు మాట్లాడారు, కలెక్టర్ గారు మాట్లాడారు, మన సార్ మీ పేరు గోపి గారు చెప్పారు. గొలగమూడిలో 1 ఎకరా ఇచ్చారు గవర్నమెంట్. ఒక కేరళ వైద్యం అనేది ఈనాడు పాపులర్. నెల్లూరు నుంచి ఆయుర్వేదిక్ హాస్పిటల్ కోయిల్కొత్తలో ఒకటి ఉందని చెప్పారు సారు, మన కలెక్టర్ గారు. ఇంకొకటి వాళ్ళ ఊరి పక్కన కొండయ్య కోటకల్ అక్కడ ఒకటి ఉందన్నారు.
మీరందరూ కూడా చాలా యాక్టివిటీస్, సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ చేస్తున్నారని కూడా ఆయన చెప్పడం జరిగింది. కోవిడ్ వచ్చినప్పుడు కానీ, దాంతోపాటు ఆ ఒక్క వ్యాధి వచ్చిన టైంలో కూడా చాలా వరకు social service activities take up చేశారని చెప్పడం జరిగింది. దానిలో కూడా చాలా సంతోషం. అదే కాకుండా ఇప్పుడు జిల్లా స్థాయిలో మనం ఒక palliative care activity take up చేయాలని అనుకుంటున్నాం. ఎందుకంటే Kerala is a model for palliative work in India. ఇండియాలో ఇప్పుడు చూస్తే పాలియేటివ్ రంగంలో సుమారుగా ఒక 80-90% యాక్టివిటీస్ కేరళ స్టేట్లోనే జరుగుతుంది. సో వాళ్ళ యొక్క స్ఫూర్తి తీసుకొని ఖచ్చితంగా ఈ యొక్క యాక్టివిటీ మన నెల్లూరులో కూడా స్టార్ట్ చేయాలని కోరుతున్నాను.
నాటి ముఖ్య అతిథి కలెక్టర్ గారు ఆనంద్ గారు మీ స్టేట్ నుంచి వచ్చినారు. చాలా సంతోషం. వారు ఎంతో క్లోజ్గా, నేను 2 టైమ్స్ కలెక్టరేట్కి వెళ్ళాను, ఎంతో విధంగా అభిమానంగా మాట్లాడుతూ వారు రిసీవింగ్ నిజంగా నేను మర్చిపోలేను. అంత ఆప్యాయంగా వాళ్ళు మాట్లాడటం చేయటం అంటే మర్చిపోలేను కలెక్టర్ గారిని. అంటే ఒక నమ్మకానికి, ఒక స్నేహానికి మలయాళీస్. నేను 22 ఇయర్స్ జర్నీ చేస్తున్నాను.
అనేక సందర్భాలు చెప్పాను, ఎక్కడున్నా కూడా ప్రపంచ దేశాల్లో అందరున్నారు మలయాళీస్, లేని దేశం అంటూ లేదు. నేను జర్నీ చేసిన అంటూ 40 ఇయర్స్ నుంచి చాలామంది విజయ్ గారు, విజయ ఆటోమొబైల్స్, అలాగే జ్యూస్ అంగడి వేణు, ఇండియా స్పేర్ పార్ట్స్ డేవిడ్ గారు, ఇంకా 40 ఇయర్స్. తర్వాత 22 ఇయర్స్ నుంచి నందకుమార్ గారు, అలాగే దామస్ గారు, గోపి గారు, మిగతా అందరూ కూడా నాతో జర్నీ చేస్తున్నారు. అలాగే ఈరోజు మన నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు అతిథిగా రావటం, వారు తెలుగుదేశం పెట్టినప్పటి నుంచి ఈరోజు వరకు తెలుగుదేశంలో ఉంటూ ఎంతో సర్వీస్ చేశారు. ముఖ్యంగా బాలకృష్ణ గారికి, నందమూరి బాలకృష్ణ గారికి రాష్ట్రంలో ఏకైక స్నేహితుడు శ్రీనివాసరెడ్డి గారు.
కష్టపడి പഠിച്ച മാർക്ക് മേടിക്കുന്നതല്ലേ, പിള്ളേർക്കൊരു കൈയ്യടി കൊടുത്തൂടെ? Second, Nabeela Banu. Next, memento to Sri Amaravati Krishna Reddy Garu by our Secretary Madhu Puliya.
సకలాగమ పూజిత ఆదిదేవ సకలాగమ పూజిత యాదవ కుల మోహన దేవకీ సుతుడు ముద్దుగారి యశోద. అంద ఇంద గొల్లెకల అరచేతి మాణిక్యము పందమాడే కంసుని పాలివ.
తెలుసా? చిట్టి ఎలుకను ఎక్కి, గడ్డి కునుములు నెక్కి, దిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా. గణేశ గం గణపతి, గణేశ గం గణపతి, గణేశ గం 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 గణపతి.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture. All the best, good luck, take care.